ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రకటించిన వరంగల్ డిక్లరేషన్ను వెంటనే అమలు చేసి రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని Sathupalli municipal chairman Kusampudi Mahesh demand చేశారు. సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సత్తుపల్లి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కూసంపూడి మహేష్ మాట్లాడుతూ రైతులందరికీ ఎలాంటి నిబంధనలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. వరి ధాన్యానికి ప్రతి క్వింటాకు ఐదు వందల బోనస్ అమలు చేయాలన్నారు. రైతు భరోసా హామీ కింద ఎకరాకు పదిహేను వేలు ప్రతి రైతుకు, అలాగే కౌలు రైతులకు ఇచ్చిన హామీని సైతం తక్షణమే అమలు చేయాలని కోరారు. ఇన్పుట్ సబ్సిడీ, పంట బీమా పునరుద్ధరణపై ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. వరంగల్ డిక్లరేషన్ అమలు చేయని పక్షంలో భారీ సంఖ్యలో రైతులతో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు.
మాట్లాడండి, మీరు మాట్లాడి మైక్ గారు, శర్మ గారితో మాట్లాడండి.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలక్షన్కు ముందు రైతు వరంగల్లో రైతు డిక్లరేషన్ అనే పేరుతో ప్రజలను మోసం చేసే విధంగా, మభ్యపెట్టే విధంగా ప్రతి రైతుకు కేసీఆర్ గారు పదివేల రూపాయలు రైతు బంధు కానీ రైతు బంధు ఇస్తున్న నేపథ్యంలో నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి పదిహేను వేలు రెండు విడతల్లో ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి రైతు డిక్లరేషన్ చేసి ఇప్పుడు దాన్ని పన్నెండు వేలు ఇస్తాం, దానికి తోడు దాంట్లో అప్లికేషన్లు పెట్టుకోవాలని అదని ఇదని చాలా మెలికలు పెడుతున్నారు. అవన్నీ కాకుండా ఇదివరకు కేసీఆర్ గారు ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా అర్హులైన ప్రతి రైతుకు రైతు రైతు బంధు, అదేవిధంగా చనిపోయిన రైతులు ఎవరైనా చనిపోతే వాళ్ళకి రైతు బీమా కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకు అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ ఖచ్చితంగా చేయాలని రెండు లక్షలు చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. దానిని నిలబెట్టుకొని రెండు లక్షల రుణమాఫీ చేయాలని, అదేవిధంగా ప్ర రైతు కూలీలకి అంటే భూమి లేని నిరుపేద రైతులకు ప పదిహేను వేలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని తుంగలో తొక్కి ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఒకసారి, ఆరు వేల రూపాయలు ఒకసారి అని చెప్పి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాన్ని అన్నిటిని కాకుండా వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారితో అనౌన్స్ చేపించడం జరిగింది వరంగల్లో, దానిని నిలబెట్టుకొని ప్రతి ఒక్కరికి పదిహేను వేలు రైతు బంధు కానీ, రైతు నిరుపేద రైతు కూలీలకు పదిహేను వేలు, అదేవిధంగా రైతు రైతులందరికీ రుణమాఫీ రెండు లక్షల కాడికి చేయాలని టీఆర్ఎస్ పార్టీ సత్తుపల్లి తరపున డిమాండ్ చేయటం జరుగుతుంది.
శర్మ గారు.